హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక మన వీడియో అయితే చూడండి. ఏంటంటే polam దగ్గరికి నేనైతే రాక చాలా రోజులు అవుతుంది. polam అయితే ఏ విధంగా ఉందో చూడండి. ఎందుకంటే బర్డ్స్ వచ్చినాయి కదా, మనకైతే కోళ్ళ ఫామ్ ఉంది కదా, బర్డ్స్ వచ్చిన నుంచి అయితే చిన్నపిల్లలప్పుడు ఎటు పోరాదనమాట. మళ్ళీ అయితే అక్కడ మక్క చేను ఉంది కదా, అక్కడ సైడ్ వెళ్ళడం ఇక్కడ సైడ్ వెళ్ళడం వీలు కాలేదనమాట. నేనైతే బాగా రోజులు గ్యాప్ వచ్చింది polam దగ్గరికి అయితే రావడం. ఇక చూడండి polam అయితే బాగానే ఉంది, పర్లేదు. ఇక చూడండి ఏ విధంగా ఉందో మన polam. మొత్తం అయితే గొల అయితే బయటకు వచ్చేసింది, బాగానే ఉంది మన polam అయితే. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు polam దగ్గరికి వచ్చిన. మక్క అయితే అయిపోయింది అనమాట. మక్క కొట్టడం, కోళ్ళ ఫామ్ చేసుకుంటూ వ్యవసాయం చేసుకోవడంలో చాలా బాగుంటుంది. ఎందుకంటే అటు వ్యవసాయం చూసుకోవచ్చు, ఇటు కోళ్ళని చూసుకోవచ్చు, రెండు సైడ్లు అయితే చేసుకోవచ్చు. ఎవరికైనా ఫామ్ చేసుకోవాలన్న వాళ్ళైతే చేసుకోవచ్చు అనమాట. మేమైతే అక్కడ ఫామ్ చేసుకుంటూ ఇక్కడైతే polam పనులు కూడా చేసుకుంటున్నాం. మీరు చూడండి మా polam అయితే బాగుంది. ఏంటంటే దీనికి కలుపు తీయడం, మసాలా చల్లుకోవడం, టైం టు టైం వర్క్ చేసుకుంటే సరిపోతుంది. బర్డ్స్ దగ్గర అంటే డైలీ కంపల్సరీ అక్కడ వర్క్ ఉంటుంది. polam దగ్గర అయితే అప్పుడప్పుడు ఉంటుంది కదా మనకు పని, పని ఉన్నప్పుడే చేసుకోవాలి కదా. polam దగ్గర అయితే రెగ్యులర్గా రావాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. వాటర్ చూసుకుంటే సరిపోతుంది. ఇక మన కోల కోళ్ళ ఫామ్ అంటే అక్కడనేమో డైలీ వర్క్ ఉంటుంది కంపల్సరీ. ఇక చూడండి మేమైతే పొలంకి అయితే వాటర్ చూసుకుంటూ ఉన్నామన్నమాట. ఈ ఇంకా త్రీ ఫోర్ డేస్ ఒక వన్ వీక్ నుంచి అయితే వాటర్ కూడా చూడలే అనమాట. మా మామయ్య వాళ్ళే చూసేసారు. పర్లేదు మా polam అయితే బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, మా polam అయితే ఈ విధంగా ఉంది. నేనైతే మక్క కూడా అయిపోయింది అనమాట. మక్క అయితే కొట్టేసినాం. అక్కడైతే ఇంకా ఏం పంట పెట్టలేదు అనమాట. మళ్ళీ నెక్స్ట్ అయితే అక్కడ శనగలు కానీ ఏదైనా వేరే పంట వేసుకోవచ్చు అనమాట. అక్కడ కోళ్ళ ఫామ్ చేసుకుంటూ ఇక్కడ మన ఫ్యామిలీతోనమాట. వేరే వాళ్ళను ఎప్పుడైనా మనకి ఎక్కువ వర్క్ ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. వర్క్ అయితే ఈ విధంగా వేసుకుంటే బాగుంటుంది మనం. ఓకేనా ఫ్రెండ్స్, మేమైతే ఇప్పటిదాకా అయితే పంట బాగానే ఉంది. ఇప్పుడైతే వర్షాలు పడకపోతే బాగుంటుంది. వర్షం పడకపోతే మాత్రం మస్తు మంచి పంట అయితే వస్తుంది అనమాట. వర్షాలు పడితే మాత్రం ఎవరం ఏం చేయలేదు. మక్క అయితే వర్షం పడకుండానే కొట్టేసినాం. ఓకేనా ఫ్రెండ్స్, మక్క అయితే ఆ చేతికి వచ్చేసినట్టే. ఇక వడ్లు ఎట్లయితే తెలీదు, వర్షం పడకపోతే వడ్లు కూడా మన చేతికి వచ్చినట్టే. ఇక్కడైతే polam ఈ విధంగా ఉంది. ఇది చూడండి, అక్కడ లాస్ట్లో అయితే ఒక polam మడి ఉందన్నమాట. ఆ మడి ఎలా ఉందో చూడాలి. నేనైతే ఇంక అక్కడ వరకు వెళ్ళలేదు. ఇది చూడండి మా ఆయన అయితే వెళ్ళిండు అక్కడ వరకు. అక్కడ కొంచెం ఇంటి దగ్గర ఉంటుంది కదా మా polam అయితే. ఇక్కడ ఊరు దగ్గర బర్రెలు అవి వస్తాయి అన్నమాట. ఇది చూడండి ఒక బర్రె కూడా వచ్చింది అక్కడ, కనిపిస్తలేదు మీకు వీడియోలో అయితే. బర్రె కూడా వచ్చిందనమాట, దాన్ని అయితే ఎలగొట్టాలి. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే మా polam అయితే ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. ఇది చూడండి మా polam అయితే మొత్తం చూపిస్తా.
ఓకేనా ఫ్రెండ్స్, పొలం ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా పొలం అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇంటి దగ్గరనే ఉంటుంది కదా పొలం, అయినా కానీ అక్క మీకు వీలు కదా అని కొంతమందికి అయితే డౌట్ రావచ్చు. ఎందుకంటే బర్డ్స్ చిన్న ఉన్నప్పుడు డైలీ కంపల్సరీ చూసుకోవాలి, మళ్ళీ పిల్లలు స్కూల్కి వెళ్ళడం అవన్నీ పనులు ఉంటాయి కదా, కొంచెం అయితే వీలు కాలేదనమాట. అందుకనైతే ఈరోజు అయితే వచ్చిన. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి ఎవరైనా మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చేసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే గంట సింబల్ నొక్కండి. బాయ్ మరి.